అందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రేయ నమః. భారతదేశం అంటే వేల సంవత్సరాల చరిత్ర, అద్భుతమైన ఆలయాలకు నిలయం. మనకు తెలిసిన అనేక పురాతన ఆలయాలు ఉన్నప్పటికీ చరిత్ర పుటల్లో మరుగున పడి కాలానికి సాక్ష్యంగా నిలిచిన కొన్ని ప్రదేశాలు నేటికి మనల్ని ఆశ్చర్యపరుస్తాయి. అలాంటి ఒక అద్భుతమైన చారిత్రక నిధి తిరుపతికి సమీపంలో స్వర్ణముఖి నది ఒడ్డున ఉన్న గుడిమల్లం అనే చిన్న గ్రామంలో ఉంది. ఇక్కడ పరశురామేశ్వర స్వామి ఆలయం భారతదేశంలోని అత్యంత పురాతనమైన, నిరంతరాయంగా పూజలందుకుంటున్న శివలింగానికి ప్రసిద్ధి. ఇది కేవలం ఒక ఆలయం అనుకుంటే పొరపాటే. రెండు వేల మూడు వందల సంవత్సరాల భారతీయ ఆధ్యాత్మిక చారిత్రక ప్రయాణానికి సజీవ సాక్ష్యం. శివుని జటాజూటం, చెవులకున్న కుండలాలు, నడుము చుట్టూ ఉన్న వస్త్రం వంటివి ఆ కాలపు శిల్పకళ నైపుణ్యానికి అద్దం పడతాయి. ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే ఈ రూపంలో శివునికి యజ్ఞోపవీతం అంటే జంధ్యం లేదు. ఇది వేదకాలం నాటి సంప్రదాయాలను ప్రతిబింబిస్తుందని, ఆర్యుల రాకకు పూర్వపు స్థానిక దైవారాధనకు నిదర్శనమని చరిత్రకారులు భావిస్తారు. భారత పురాతత్వ సర్వేక్షణ శాఖ వారి అంచనా ప్రకారం ఈ లింగం క్రీస్తు పూర్వం మూడవ శతాబ్దం నాటిది. ఈ ఆలయాన్ని పరశురామేశ్వర ఆలయం అని పిలవటానికి ఒక బలమైన పురాణ కథ ఉంది. తన తండ్రి జమదగ్ని ఆజ్ఞ మేరకు తల్లి రేణుకాదేవి శిరస్సు ఖండించిన పరశురాముడు బ్రహ్మహత్య పాతకానికి గురి అవుతాడు. ఆ పాప పరిహారం కోసం తీర్థయాత్రలు చేస్తూ స్వర్ణముఖి నది తీరానికి చేరుకుంటాడు. ఇక్కడ ప్రశాంత వాతావరణంలో ఒక మేడి చెట్టు కింద ఉన్న పుట్టలో ఈ అద్భుతమైన శివలింగాన్ని కనుగొని ఘోర తపస్సు చేస్తాడు. అతని భక్తికి మెచ్చిన శివుడు ప్రత్యక్షమై అతనికి పాప విమోచన కలిగించాడని స్థల పురాణం చెబుతోంది. అందుకే ఈ ఆలయానికి పరశురామేశ్వర ఆలయం అని పేరు వచ్చింది. చారిత్రకంగా చూస్తే ఈ ఆలయం అనేక రాజవంశాల పాలనలో అభివృద్ధి చెందింది. ఆలయ గర్భగుడి గజ పృష్ఠాకారంలో, అంటే ఏనుగు వెనుక భాగం ఆకారం ఉండటం విశేషం. ఇది పల్లవులు, చోళుల కాలం నాటి వాస్తుశిల్పానికి ప్రతీక. ఆలయంలో లభించిన శాసనాల ప్రకారం పల్లవులు, చోళులు, బాణరాజులు, విజయనగర రాజులు ఈ ఆలయానికి అనేక దాన ధర్మాలు చేసి అభివృద్ధి పరిచినట్లు తెలుస్తోంది. గుడిమల్లం కేవలం ఒక పర్యాటక ప్రదేశం కాదు, అదొక కాల యంత్రం లాంటిది. ఇక్కడికి అడుగు పెట్టగానే వేల సంవత్సరాల వెనక్కి ప్రయాణించిన అనుభూతి కలుగుతుంది. ఇక్కడ శివలింగం సృష్టి, స్థితి, లయ కారకుడైన శివుని ఆదిమ రూపాన్ని మన కళ్ళ ముందు ఉంచుతుంది. ఆధునికత వెలుగులో మనం మరిచిపోతున్న మన మూలాలను గుర్తు చేస్తుంది.
తిరుపతికి వెళ్ళినప్పుడు శ్రీవారి దర్శనంతో పాటు కాస్త సమయం కేటాయించుకొని ఈ చారిత్రక అద్భుతాన్ని సందర్శించడం ఒక మరువలేని అనుభవం. భారతీయ సంస్కృతి, శిల్పకళ, ఆధ్యాత్మికత యొక్క అపురూప సంగమమైన గుడిమల్లం ఆలయం ప్రతి ఒక్కరూ తప్పక దర్శించవలసిన పవిత్ర క్షేత్రం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.